హలో ఫ్రెండ్స్, మనం భూపాలపల్లికి అయితే వచ్చేసినాం. ఈడ భూపాలపల్లి అన్లోడ్ చేయాలి. ఇక్కడ లేబర్ రాలే, తెల్లారైంది. ఉందన్న. మనం భూపాలపల్లిలో ఈ ఇంటికైతే టైల్స్ తీసుకొచ్చినాము. ఈ కాలనీ మొత్తం కన్స్ట్రక్షనే జరుగుతుంది. కొత్త కాలనీ ఉన్నట్టుంది, చాలా పెద్దది ఉంది కాలనీ కూడా భూపాలపల్లిలో. మనం ఈ ఇంటికి వేసుకొచ్చినాం. అమ్మాలి వాళ్ళు వస్తే అన్లోడ్ అవుతుంది బండి. ఇప్పుడే మన బండి డోర్ తీశారు అమ్మాలి వాళ్ళు.
2x2 ముంగటనే ఇంకా.
మనం తిరుపతి బాలాజీ టిఫిన్ సెంటర్కి వచ్చినాము. ఇప్పుడే మనం టిఫిన్ తినడం జరిగింది. గ్రీన్ టీ కూడా తాగుతున్నా చూడండి. ఈ గ్రీన్ టీ చాయ్ తాగితే నాకు కడుపులో నొప్పి వస్తుంది, అందుకని గ్రీన్ టీ తాగుతున్నా. లేబర్ చాలా మంది వచ్చారు, ఇంకొంతమంది యాడ్ అయ్యారు. జల్దీ జల్దీ అన్లోడ్ అవుతుంది మన బండి. చూడండి ఫ్రెండ్స్,
పత్తి రోడ్ వస్తుందట. ఆయన ఫోన్ చేస్తాడు ఇక. మా ఆయన పత్తి తెచ్చి రావాలి చెప్తున్నా. 30 ఎక్కడ బుక్ చేసిండు?
ఇప్పుడు చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఎట్లా వర్క్ వస్తారు చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ వస్తున్నారు. లాస్ట్ నెట్ ఒకటే ఉంది, అయిపోతుంది. ఈ నెట్తో మన బండి అన్లోడ్ అయిపోతుంది. లేబర్ చాలా, అమ్మాలి వాళ్ళు చాలామంది వచ్చారు. ఎంత స్పీడ్గా చేస్తారో చూడండి. లాస్ట్ నైట్ కాబట్టి ఊపు అందుకు రమ్మని వాళ్ళు. బండి అయితే అన్లోడ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక్క టైల్స్ కూడా ఖరాబ్ కాలే. ఫినిష్ అయిపోయింది మనది. డోర్ వేస్తారు.
సబ్స్క్రైబ్.
లారీ రవాణాకు సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.